ఉమ్మడి కృష్ణా జిల్లాలో కోడి పందాల్లో కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. కంకిపాడు, కేసరపల్లి, రామవరపాడులో పెద్ద పెద్ద బరులు ఏర్పాటు చేశారు. కేసరపల్లి గ్రామంలో దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో సంక్రాంతి వేడుకలను నిర్వహిస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కోడి పందాల బరుల వద్ద పందెం రాయుళ్లు సందడి చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా కేసరపల్లిలో సంక్రాంతి సంబరాలను చూసేందుకు భారీగా తరలివచ్చారు. కంకిపాడులో తెలుగు సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా సంక్రాంతి వేడుకలు జరుగుతున్నాయి. కంకిపాడులో కోడి పందాలను తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఏర్పాట్లపై మహిళలు సంతోషం వ్యక్తం చేశారు.
మా ఫ్యామిలీస్లో ఎవరు ఆడవాళ్ళని రానివ్వరు తొందరగా, కానీ మేము వచ్చి చెప్పడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం కూడా అసలు బోడే ప్రసాద్ గారు చాలా బాగా అరేంజ్ చేశారు. అక్కడ ఆడవాళ్ళకి అసలు అయితే ఇబ్బందులు ఉండవు. మేము బయటకు వచ్చి ఇలా చూడటం మాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అందులో హైదరాబాద్ నుంచి వచ్చి కేవలం పందాల కోసమే ఈ 3 రోజులు వస్తాం అనమాట. గుండాటలు కానీ అన్ని అరేంజ్మెంట్స్ అయితే ఎప్పుడు బాగుంటాయి, ఎప్పుడు ఇబ్బంది పడేలా ఉండవు, చాలా బాగుంటుంది.
మాది విజయవాడ అండి. మా పిల్లలు వీళ్ళంతా వీళ్ళు కేవలం సంక్రాంతి అంటేనే వస్తారు, వేరే అప్పుడు రారు. చక్కగా కోడి పందాలు ఏంటి, అరేంజ్మెంట్స్ ఏంటి అన్నీ బాగున్నాయి. బోడే ప్రసాద్ గారు చాలా thanks అండి.
చాలా హ్యాపీగా ఉంది. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందరూ గర్ల్స్ అయినా కూడా లేడీస్ అయినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాం. స్పెషల్ చైర్స్ అవన్నీ బాగున్నాయి, వాటర్ అవన్నీ. సో మాకేం ప్రాబ్లం లేదు, చాలా బాగా చూసుకుంటున్నారండి. బోడే ప్రసాద్ గారికి చాలా thank you.
Penamaluru నియోజకవర్గం పెదఓగిరాలలో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. బరుల వద్దకు వేల సంఖ్యలో జనం తరలివచ్చారు. నిన్నటి నుంచి పందెం రాయుళ్లు లక్షల్లో పందాలు కాస్తున్నారు. పొట్టేళ్ల పందాలు ఆకట్టుకుంటున్నాయి.